ప్రకాశం జిల్లా కొండేపి టిడిపి ఎమ్మెల్యే డోలా బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి విజయ సాధనకై సింగరాయకొండ పట్టణ టీడీపీ పార్టీ అధ్యక్షుడు కోనపరెడ్డి సుబ్బారావు ఆధ్వర్యంలో ముమ్మర ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యే స్వామిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రచారం చేస్తున్నారు. ప్రచారంలో మహిళలు, టీడీపీ శ్రేణులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పద్నాలుగో వార్డు మెంబర్ గంజి సుబ్బారావు, పద్దెనిమిదో వార్డు మెంబర్ కల్లగుంట రాజేశ్వరి, జనసేన నాయకులు రాజేష్, టీడీపీ నాయకులు కల్లగుంట నరసింహ, పాపిశెట్టి స్వామి, సంఘం వసంతయ్య, మున్నా, సుల్తాన్, ఇంతియాజ్, బిందెల సుబ్బయ్య, సాయి శ్రీకాంత్ పాల్గొన్నారు.
జూలైలో నాలుగు వేలు ఏడు వేలు ఇస్తాడు, గుర్తు మాత్రం నొక్కాలి, అటు సౌండ్ వచ్చింది.
ఇదిగో రెండోది. ఓకే, ఈ సౌండ్ వస్తే మనకు ఓటు పడ్డట్టు.
సౌండ్ వస్తే ఓటు పడినట్టు.
సౌండ్ రాకపోతే అక్కడ అధికారులు అడుగు, సౌండ్ రాలేదు ఓటు పడలేదు. ఇదిగో అమ్మా రా రండి. శ్రీనివాస్ రెడ్డి గారిది నాలుగు. ఆ విధంగా మనకు సౌండ్ వస్తేనే ఓటు పడ్డట్టు. సౌండ్ రాకపోతే అక్కడ అధికారులు అడుగు, సార్ నా ఓటు పడలేదు. ఓకేమ్మా.
ఎటువంటి ఆప్షన్ లేకుండా ఇస్తాం
అమ్మ సుబ్బారావు అడుగు, సుబ్బారావు ఇప్పిస్తాడు, ఏం ప్రాబ్లం లేదు.
ఇప్పుడు మేము వచ్చినట్టు.
అందరికీ నమస్కారం. ఈరోజు సూపర్ సిక్స్ పథకాల గురించి కొండేపి నియోజకవర్గంలోని సింగరాయకొండ గ్రామంలో ఎమ్మెల్యే స్వామి గారి విజయాన్ని ఆకర్షిస్తూ మరియు పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి విజయాన్ని ఆకర్షిస్తూ డోర్ టు డోర్ ప్రచారం జరుగుతుంది. కూటమి ప్రభుత్వంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆదరించమని, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ద్వారా పెట్టిన పథకాలను ఆదరించమని ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఎమ్మెల్యేగా స్వామి గారు స్వామి గారు హ్యాట్రిక్, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మళ్ళీ మళ్ళీ గెలవాలని కోరుకుంటూ మేము ప్రతి ఇంటికి వెళ్ళి సూపర్ సిక్స్ పథకాలు మరియు కూటమి ప్రభుత్వం చేపడుతు చేపడుతున్నటువంటి వివిధ రకాల పథకాల గురించి చెప్పుకుంటూ తిరుగుతున్నాము. ఎట్టి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో నూట నలభై సీట్లతో కూటమి ప్రభుత్వం ఏర్పడబోతుంది, పైన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడబోతుంది. కావున అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాను.
గంజి సుబ్బారావు, పద్దెనిమిదవ వార్డు కల్లగుంట రాజేశ్వరి, రెండు వార్డులు కలిపి మేము ప్రచారం చేస్తున్నాం. భారీ మెజార్టీతో స్వామి గారు ఎంపీ గారు గెలవాలని కోరుకుంటున్నాం. అలాగే.
కొండేపి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బాల వీరాంజనేయ స్వామి గారు పోటీ చేస్తున్నారు. ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీ ఇవన్నీ కలిసి మంచి జనరంజకమైన అందరికీ సంక్షేమ ఫలాలు అందించాలని మేనిఫెస్టో రూపొందించడం జరిగింది. ఈ మేనిఫెస్టో ప్రవేశపెడతానే వైసీపీ నాయకులు గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి. ప్రజలు ఆ మేనిఫెస్టోకి మంచి ఆదరణ లభిస్తున్నది. ప్రతి ఒక్కరు కూడా పదమూడో తేదీ ఎప్పుడు వస్తుంది, సైకిల్ గుర్తు మీద ఓట్లేసి అదే ఎమ్మెల్యేగా అదేవిధంగా ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈ యొక్క బాలయ్య నగర్లో జరుగుతుంటే ప్రతి ఇంటిలో కూడా మహిళలు అందరూ అన్ని వర్గాల ప్రజలు తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ఎంతో ఆశతో ఉన్నారు. ఆ యొక్క పోలింగ్ తేదీ కోసం ఎదురు చూస్తున్నారు. గెలుపు ఖాయం. అదేవిధంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడడం అనేది ఖచ్చితంగా ఖాయమైపోయింది.
ఈ కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే స్వామి గారిని, అదేవిధంగా ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని అత్యధిక మెజారిటీ గెలిపించి స్వామి గారి హ్యాట్రిక్ దశలో ఆల్రెడీ గెలుపు ఖాయమైపోయింది. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ కూటమి ఏర్పడింది. గ్రామ ప్రజలందరూ కూడా మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటివరకు రాష్ట్ర చరిత్రలో ఆరోగ్యశ్రీ కార్డు ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి రాష్ట్రంలో ఎక్కడ ఏ ఏ హాస్పిటల్ అయినా చూపించుకునే విధంగా మన కూటమి ప్రభుత్వం ఇవ్వబోతుంది. అదేవిధంగా మహిళలకి నాలుగు వేల రూపాయల పెన్షను ఏప్రిల్ నుంచి కలిపి జూలై నెలలో మనం ఏడు వేల రూపాయల పెన్షన్. నాయకత్వం వర్ధిల్లాలి, ఎమ్మెల్యే స్వామి గారి నాయకత్వం వర్ధిల్లాలి. ముద్ర సైకిల్ గుర్తుకే మనవాడు ముద్ర, సైకిల్ గుర్తుకే మనవాడు ముద్ర, సైకిల్ గుర్తుకే మనవాడు ముద్ర, సైకిల్ గుర్తుకే మనవాడు ముద్ర.